హాయ్ అండి. ఈరోజు నేనైతే జిమ్‌లో చెస్ట్ వర్కౌట్ చేశాను. ఒక మూడు వేరియేషన్లు చేశాను. చిన్న రిక్వెస్ట్ అండి. వెయ్యి సబ్స్క్రైబర్లు అవ్వడానికి అతి దగ్గరలో ఉంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. మనం జిమ్‌లో ఏ వర్కౌట్ చేసినా వెయిట్‌తో మనం వెళ్ళిపోకుండా ముందు మన స్ట్రెంత్ మనం బిల్డ్ చేసుకోవాలండి. మనం లిఫ్ట్ చేసే వెయిట్ ఈజీగా ఉందా లేదా అన్నది మనం చేస్తూ ఉంటే మనకు తెలిసిపోతుంది. మనం లిఫ్ట్ చేయలేనప్పుడు పక్క వాళ్ళు లిఫ్ట్ తీసుకొని అవన్నీ తర్వాత బాగా హెవీ వెయిట్ వేసుకున్నప్పుడు మనం లిఫ్ట్ తీసుకోవచ్చు. తక్కువ వెయిట్‌తో చేసినప్పుడు మన ఇండివిజువల్‌గా అయితే మనం స్ట్రెంత్ బిల్డ్ చేసుకోవాలండి. మీరు చూస్తే నేను ముందు అప్పర్ చెస్ట్ బెంచ్ మీద చేసినప్పుడు టెన్ టెన్తో చేశాను. మిషన్ మీద చేసినప్పుడు ట్వంటీ ట్వంటీ యాడ్ చేసుకుని చేశాను. చేస్తూ ఉంటే మన స్ట్రెంత్ అన్నది మనకు తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలా చేయటానికి ప్రయత్నం చేయండి. హెవీ లోడ్ వేసుకుని లిఫ్ట్ తీసుకుని చేయడానికి అయితే ట్రై చేయకండి. ఓకేనండి, ఉంటాను, బాయ్.